మే ఇరవై. నిజ విశ్వాసంలో చర్యకు పూనుకోవడం ఉంటుంది. రాహాబు ఒక వేశ్య. ఆమె ఇశ్రాయేలుల నిజదేవుని యందు విశ్వాసముంచే అవకాశం దాదాపు లేదు. ఆమె పట్టణానికి చెందిన ఇతరులు హతం కావడానికి గుర్తువేయబడ్డారు. కానీ దేవుడు తన కనికరం చూపి రాహాబును జీవింపననుమతించాడు. ఆమెకు యెహోవా ఇశ్రాయేలీయులను ఐగుప్తు నుండి విడిపించాడని మరియు ఆయన ఎర్ర సముద్రాన్ని చీల్చాడని తెలుసు. ఆమెకు ఇశ్రాయేలీయులు అరణ్యంలో సంచరిస్తున్నప్పుడు దేవుడు ఇతర జనాంగాలను ఓడించాడని కూడా తెలుసు. మీ దేవుడైన యెహోవా పైన ఆకాశమందును క్రింద భూమి యందును దేవుడే. యెహోషువ రెండు పదకొండు. అది ఆమె యొక్క విశ్వాస సాక్ష్యం. దేవుడు దానిని గౌరవించాడు. నిజ విశ్వాసం ఎప్పుడూ సత్క్రియలలో దానిని కనపరుచుకుంటుంది. రాహాబు వేగుల వారిని కాపాడింది, తనకు చెప్పబడిన విధంగా కిటికీకి దారం కట్టింది, తన కుటుంబాన్ని కూడా నిజ విశ్వాసంలోకి నడిపినట్టు కనబడుతుంది మరియు అన్ని విధాలుగా యెహోవాకు లోబడింది. ఆమె తీర్పు నుండి విడిపించబడమే గాక ఇశ్రాయేలు జనాంగంలో భాగమైంది. ఆమె షల్మానును వివాహమాడి దావీదు రాజుకు పితరుడైన బోయజుకు జన్మనిచ్చింది. అన్యురాలైన ఓ వేశ్య యేసుక్రీస్తు వంశావళిలో భాగం కావడాన్ని ఊహించండి. అది మరి విశ్వాసం చేయగలిగేది. క్రీస్తును నమ్మకపోవడానికి సాకులు చెప్పే రక్షణ పొందిన వారికి రాహాబు నిశ్చయంగా ఓ గద్దింపు. శిక్షా విధిలో ఉన్న ఓ అన్యమత వేశ్యగా ఆమెకు తెలిసిన ఆత్మీయ సత్యం బహుస్వల్పం. కానీ ఆమెకు తెలిసిన దాని ప్రకారం ఆమె చర్యకు పూనుకుంది. బైబిల్లోని గొప్ప విశ్వాస స్త్రీలలో ఒకరిగా ఆమె నిలుస్తుంది. నేటి వచనం: విశ్వాసంను బట్టి రాహాబను వేశ్య వేగుల వారిని సమాధానంగా చేర్చుకునినందున అవిధేయులతో పాటు నశింపకపోయెను. హెబ్రీ పదకొండు ముప్పై ఒకటి. వీటిని పరిశీలించండి. యెహోషువ రెండు ఎనిమిది నుండి ఇరవై ఒకటి వరకు, ఆరవ అధ్యాయము ఇరవై ఐదవ వచనం.
యాకోబు పత్రిక రెండవ అధ్యాయం ఇరవై నుండి ఇరవై ఆరు వరకు. చేయాల్సిన పని: క్రీస్తును నమ్మకపోవడానికి మీరు విన్న సాకుల గురించి ఆలోచించండి. ఎలా రాహాబు చర్యలు ఒక్కో సాకును తప్పని నిరూపిస్తాయో గమనించండి. విశ్వసించకపోవడానికి ఓ సమర్థనను ఉపయోగించే మీకు తెలిసిన వ్యక్తి కోసం నేడు ప్రార్థించండి. దేవుడు మిమ్మును దీవించునుగాక. ఆమెన్.